Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి పుదీనా చట్నీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ పుదీనా చట్నీ అనేది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఈ చట్నీ అనేది అన్నంలోకి కానీ, దోశలోకి కానీ, అలాగే చపాతీలోకి, జొన్న రొట్టెలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా చట్నీ చేసుకొని మనం 2 రోజులైనా 3 రోజులైనా మంచిగా అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ, చపాతీలో పెట్టుకొని తిన్నా కానీ అస్సలు పాడవదండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి. మనం మార్కెట్కి వెళ్ళి ఎక్కువ పుదీనా తెచ్చుకున్నప్పుడు ఇలా పుదీనా పచ్చడి చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మంచిగా దోశలు వేసుకుని వేడి వేడిగా 2-3 అందులో ఈ పుదీనా చట్నీ పెట్టుకొని తింటే ఎంత బాగుంటుందండి. అలాగే అన్నంలో కొంచెం పుదీనా చట్నీ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. పుదీనా అనేది హెల్త్కు చాలా అంటే చాలా మంచిదండి. అందుకోసం పుదీనా ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయాలి. మామూలుగా ఇలా పుదీనా చట్నీ ఇష్టం లేకపోతే మాత్రం పుదీనా రైస్ కూడా చేసుకోవచ్చు అండి. మన ఛానల్లో పుదీనా రైస్ ఎలా చేసుకోవాలో వీడియో ఉంది చూడండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ని చూడండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా పుదీనా చట్నీ చేసుకోవాలనుకున్నప్పుడు పుదీనాని ఫ్రెష్ పుదీనా తీసుకోండి. ఇలా ఫ్రెష్ పుదీనా చట్నీ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే ఫ్రెష్ పుదీనా తీసుకొని మంచిగా ఇలా ఆకులన్నీ రిల్లుకొని బాగా వాష్ చేసుకోండి. ఒక 3-4 టైమ్స్ అయినా బాగా వాష్ చేసుకొని ఇలా జల్లి బుట్టలో పెట్టుకోండి. మంచిగా నీళ్ళన్నీ వట్టిపోతాయి. అలా నీళ్ళు లేకుండా మంచి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకోసం నీళ్ళన్నీ వట్టిపోయేంత వరకు పక్కకు పెట్టుకోండి.
పుదీనా
పచ్చడిలోకి పల్లీలు వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. అందుకోసం పల్లీలను కూడా బాగా ఫ్రై చేసుకోండి. పల్లీలు ఫ్రై చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతాయి, ఆ టేస్ట్ కూడా బాగోదు పచ్చడి అనేది. అందుకోసమే సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన పల్లీలు పక్కకు పెట్టుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి వేసి పచ్చడి చేసిన చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసం పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చిని వేసుకునేటప్పుడు కొంచెం చూసి వేసుకోండి. మీ పచ్చిమిర్చి అనేది బాగా స్పైసీగా ఉంటే మాత్రం కొన్ని తక్కువనే వాడండి. అలాగే స్పైసీనెస్ తక్కువగా ఉంటే మాత్రం కొన్ని పచ్చిమిర్చి ఎక్కువనే వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు అండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా తీసుకొని పక్కకు పెట్టుకోండి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకొని మనం ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనాను కూడా యాడ్ చేసుకోండి. ఈ పుదీనా వేసుకొని మంచిగా దీన్ని కూడా పచ్చివాసన అంతా వెళ్ళే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటే పచ్చడి అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం పుదీనా అనేది ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నా కానీ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెమే అవుతుంది. చూస్తున్నారుగా, అలా బాగా మనం ఆయిల్లో కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చడి అనేది. ఇది 3-4 డేస్ అయినా మంచిగా పాడవకుండా ఉంటుందండి. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. మనం పల్లీలు వేసి చేసుకున్నాం కాబట్టి ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మార్నింగ్ మనం దోశలో పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. పుదీనా అనేది మంచిగా హెల్త్కి చాలా అంటే చాలా బెనిఫిట్స్ అండి. మనకు డైజెషన్ అనేది తొందరగా అవుతుంది అండ్ టేస్ట్ కూడా చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. అందుకోసమే పుదీనా చట్నీ ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి. మనం మార్నింగ్ చేసుకునే పల్లి చట్నీ కంటే కూడా ఈ పుదీనా చట్నీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకు కూడా ఇలా పుదీనా చట్నీ చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి అప్పుడప్పుడు ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి.
ఎంతో యమ్మీ యమ్మీ పుదీనా చట్నీ చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. చూస్తున్నాక పుదీనా అనేది తొందరగా ఆయిల్లో ఫ్రై అయిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదండి. ఎందుకంటే ఆకు అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి మనకు టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉంటుంది. టైం ఎక్కువ పట్టదు కాబట్టి తొందరగా అయిపోతుంది పచ్చడి అనేది కూడా. చూస్తున్నారుగా ఎంత బాగా ఫ్రై అయిపోయిందో. ఇలా బాగా ఫ్రై అయిపోతేనే పచ్చివాసన లేకుండా చాలా బాగుంటుంది పచ్చడి. అందుకోసం బాగా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం మాడిపోతుందండి ఆకు అనేది. అందుకోసమే సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. పుదీనా చట్నీ చేసుకోవాలనుకున్నప్పుడు ఫ్రెష్ పుదీనాతో చేసుకుంటే పచ్చడి అనేది చాలా చాలా బాగుంటుంది. అందుకోసం ఇలా ఫ్రెష్ పుదీనా తీసుకొని మంచిగా ఇలా ఫ్రై చేసుకొని పచ్చడి చేసుకోండి. చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా నెమ్మదిగా ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకు ఇవి అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోతాయి పుదీనా ఆకులన్నీ కూడా. అందుకోసమే ఇలా మంచిగా నెమ్మదిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా మొత్తం బాగా ఫ్రై అయిపోతేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పుదీనా చట్నీ అనేది.
ఫ్రై అయిపోయిన పుదీనాని మనం గ్యాస్ ఆఫ్ చేసి బాగా చల్లార్చాలండి. అలా చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి. చల్లారక ముందే గ్రైండ్ చేసుకుంటే మన మిక్సీ జార్ అనేది పాడవుతుంది, టేస్ట్ కూడా బాగోదు వేడి వేడిగా గ్రైండ్ చేస్తే. అందుకోసమే పుదీనా అండ్ పల్లీలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా బాగా చల్లారేంత వరకు మనం చల్లార్చుకోవాలండి. మనం ఇంట్లో ప్లేస్ ఉంటే మాత్రం ఇలా పుదీనా చెట్టు మనం ఇంట్లో పెట్టుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్ పుదీనా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకోసం మీకు ప్లేస్ ఉంటే మాత్రం కొంచెం పుదీనా మొక్క ఇలా పెట్టుకోండి, చాలా పెద్దగా అవుతుంది అండ్ టేస్ట్ ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఫ్రెష్ పుదీనా తెంపుకొని మనం అప్పటికప్పుడు ఇలా పచ్చడి చేసుకొని తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇక ప్లేస్ లేకపోతే మాత్రం మనం మాత్రం ఏం చేస్తాము, కానీ ప్లేస్ ఉంటే మాత్రం పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనం ఆ మిక్సీ జార్లో చల్లారిపోయిన పచ్చిమిర్చి అండ్ పల్లీలు, కొంచెం సాల్ట్, కొంచెం 2-3 ఎల్లిపాయలు ఇవన్నీ కూడా వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వీటిని ముందే గ్రైండ్ చేసుకోవాలండి. దీంట్లో మనం ముందే పుదీనా యాడ్ చేసామనుకోండి, పుదీనా అనేది మెత్తగా అవుతుంది కాబట్టి పుదీనా అనేది లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. పల్లీలు, పచ్చిమిర్చి ఇవనేవి బాగా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత లాస్ట్లో మనం పుదీనా యాడ్ చేసుకోవాలండి. ముందే మనం పుదీనా యాడ్ చేస్తే పుదీనా అనేది మెత్తగా అవుతుంది, పచ్చడి అస్సలు బాగోదండి. అందుకోసం వీటిని ముందు గ్రైండ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో పుదీనా యాడ్ చేసుకోవాలి. అలా లాస్ట్లో మనం పుదీనా యాడ్ చేసుకున్న తర్వాత కూడా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. ఒక రౌండ్ ఇలా తిప్పుకొని బంద్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే మనం ముందే ఫ్రై చేసుకున్నాం కాబట్టి పుదీనా అనేది తొందరగా గ్రైండ్ అయిపోతుంది. మరి మెత్తగా గ్రైండ్ చేసుకున్న చట్నీ అనేది అస్సలు బాగోదు. అందుకోసమే మనం మామూలుగా ఒక రౌండ్ ఇలా తిప్పి మనం పచ్చడి తాలింపు చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక రోలు ఉంటే మాత్రం రోట్లో చేసుకుంటే పచ్చడి ఇంకా బాగుంటుంది. రోటి పచ్చడి ఇంకా టేస్ట్ ఉంటుందండి. అందుకోసమే మీకు వీలుంటే మాత్రం రోటి పచ్చడి కావాలనుకుంటే మాత్రం రోట్లో ఇది నూరుకోండి, చాలా యమ్మీగా ఉంటుంది. చూస్తున్నారుగా ఇలా మనం మిక్సీ జార్లో ఒక రౌండ్ ఇలా తిప్పుకొని పక్కన పెట్టుకోండి ఆ పచ్చడిని. ఇప్పుడు దాంట్లోకి తాలింపు రెడీ చేసుకుందాము. ఇందాక మనం ఫ్రై చేసుకున్న అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత అందులో తాలింపు దినుసులు కూడా వేసుకోండి. అవన్నీ కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం అందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటే మన పచ్చడి అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, కలర్ కూడా బాగుంటుందండి. ఈ పసుపు అనేది ఇంట్లో మనం పసుపు కొమ్ములతో పట్టించిన పసుపు అండి, చాలా బాగా కలర్ వస్తుందండి. చూస్తున్నారుగా పసుపు కొమ్ములు తీసుకుని ఇలా పట్టించుకోవడానికి ట్రై చేయండి. మంచి కలర్ అండ్ స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. మీకు వీలుంటే ట్రై చేయండి, వీలు లేకపోతే మాత్రం మనం మాత్రం ఏం చేస్తాము, ప్యాకెట్ తెచ్చుకొని వాడుకోండి. కానీ వీలుంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులోనే కొంచెం ఎల్లిపాయలు కచ్చపచ్చగా దంచి కూడా వేసుకోండి. ఎల్లిపాయలు అనేవి నేను కొంచెం ఎక్కువనే వేసుకున్నానండి, ఎందుకంటే చాలా బాగుంటుంది తాలింపులో ఎల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే. అందుకోసం నేను ఎల్లిపాయలు కొన్ని ఎక్కువనే వేసుకున్నాను. అవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కూడా ఆయిల్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ కూడా యాడ్ చేసుకున్న తర్వాత అవన్నీ కూడా ఆయిల్ బాగా ఫ్రై చేసుకొని అందులో ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడిని, పుదీనా పచ్చడిని కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇంగువ వేసుకోవడం వల్ల మనకు డైజెషన్ అవుతుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. అందుకోసమే ఇలా తాలింపు రెడీ చేసుకున్నప్పుడు అందులో కొంచెం ఇంగువ వేసుకోవడానికి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చడి, ఏ పచ్చడి అయినా సరేనండి. అందుకోసం మనం ఏ పచ్చడి చేసుకున్నా అందులో తాలింపు రెడీ చేసుకున్నప్పుడు అందులో కొంచెం ఇంగువ వేసుకోండి. ఇలా మనం మొత్తం కూడా పచ్చడిని యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఈ తాలింపు అంతా కూడా మన పచ్చడికి పట్టే విధంగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల మన పచ్చడి అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడి మాత్రం అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుందండి. అన్నంలోకైనా, రోటీలోకైనా, మనం మార్నింగ్ వేసుకునే దోశలోకైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అలాగే నైట్ డిన్నర్లోకి జొన్న రొట్టెలకు కూడా చాలా బాగుంటుందండి. హెల్త్ కూడా చాలా మంచిది ఈ పుదీనా చట్నీ అనేది. కంపల్సరీ ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. చాలా అంటే చాలా తొందరగా అయిపోతుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. కాబట్టి కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.